సార్, ఒక విషయం సార్, ఫుడ్ విషయం అన్నారు కదా, మామూలుగా ఆరోగ్య విషయం ఫుడ్ ఈ రెండు ఒకటే వేలో ఉన్నాయి కాబట్టి సో మరి వారికి ఏదైనా ప్రాబ్లం ఉండడం కానీ, అంటే హెల్త్ ఇష్యూస్, దానికి తగ్గట్టుగా ఫుడ్ మీకు ఎవరు సజెస్ట్ చేస్తూ ఉంటారు?
మ్యాక్సిమం వాళ్ళకి వాళ్ళ డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళ డైటీషియన్ వాళ్ళ డాక్టర్ సలహాల మేరకు వాళ్ళు తెచ్చుకుంటారు. ఒక షీట్ తెచ్చుకుంటారు, మా డాక్టర్ గారు ఈ ఈ ఈ ఆహార పదార్థాలు తినమన్నారు సార్, మీరు ప్రొవైడ్ చేయగలరా అని అడుగుతారు.
ఓకే,
అలా తెచ్చుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే నాకు కొంత అంటే ఒక పైసా వంతు ఒక చిన్న బేసికల్గా మెడికల్గా కొంచెం అనుభవం ఉంది.
ఓకే,
దాని రూపేణా మేమేం చేస్తాం, వాళ్ళు కనుక తెచ్చుకోలేకపోతే మేము కూడా వాళ్ళకు సలహాలకు సంప్రదించి నాకు తోచిన విధంగా మళ్ళా నేను కూడా నా సొంత నిర్ణయం అయితే తీసుకోను, నేను మా డైటీషియన్ కూడా మళ్ళీ ఒక్కసారి అడిగి అలాంటి ఆహారం వాళ్ళకి ప్రొవైడ్ చేస్తాను నేను తప్పకుండా.
ఓకే,
ఆరోగ్య విషయానికి వచ్చినప్పుడు వాళ్ళకి అనుగుణమైనటువంటి ఆహారం మనం ఇస్తే ఈ అనారోగ్య సమస్యలు చాలా చిన్నవి.